తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పవిత్రోత్సవాలకు ఆదివారం సాయంత్రం శాస్త్రోక్తంగా అంకురార్పణ నిర్వహించారు. ఆలయంలో సెప్టెంబర్ పదహారు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు సాయంత్రం విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, మృత్సంగ్రహణం, సేనాధిపతి ఉత్సవం, అంకురార్పణ నిర్వహించారు. ఆలయంలో సెప్టెంబర్ పదహారు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు సాయంత్రం విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, మృత్సంగ్రహణం, సేనాధిపతి ఉత్సవం, అంకురార్పణ నిర్వహించారు. ఆలయంలో సంవత్సరం పొడవునా పలు క్రతువుల్లో తెలియక జరిగిన దోషాల నివారణకు ప్రతి ఏడాది మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. పవిత్రోత్సవాలలో భాగంగా సెప్టెంబర్ పదహారవ తేదీన పవిత్ర ప్రతిష్ఠ, సెప్టెంబర్ పదిహేడున పవిత్ర సమర్పణ, సెప్టెంబర్ పద్దెనిమిదిన పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహిస్తారు. భక్తులు ఒక్కొక్కరు ఏడు వందల యాభై రూపాయలు చెల్లించి ఒకరోజు ఈ పవిత్రోత్సవాల ఆర్జిత సేవలో పాల్గొనవచ్చు. గృహస్థులకు రెండు లడ్డూలు, రెండు వడలు బహుమానంగా అందజేస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Govindarajan, A E O Ramesh, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్ శేషగిరి, టెంపుల్ ఇన్స్పెక్టర్లు సుభాష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
పద్మావతీ దేవ్యై నమః. పద్మా పద్మసరో మధ్యే ప్రసన్న వదనేక్షణ ప్రాదురాసీత్ జగన్నాథం పశ్యంతి ప్రియదర్శన. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాస స్వామి వారి పట్టపురాణి అయినటువంటి పరమ పవిత్రమైన తిరుసుఖ క్షేత్రములో అవతరించున సిరు సిరుల తల్లి శ్రీ పద్మావతి తాయార్ల వారి సన్నిధిలో త్రిదినాత్మక పూర్వకంగా పవిత్రోత్సవము నాడు అంకురార్పణముతో ప్రారంభమైనది. ఈనాడు పదహైదవ తేదీ భానువారము, శ్రవణ ద్వాదశి రావటం చాలా విశేషం. ఈరోజు అంకురార్పణంతో ఈ పవిత్రోత్సవము ప్రారంభమైనది. నిత్య నైమిత్తికానాం కామ్యానాం కర్మణాం సర్వేషాం న్యూనాతిరేక శాంత్యర్థం త్రిదినాత్మక పవిత్రోత్సవమని శ్రీపాంచరాత్ర భగవత్ శాస్త్రానుసారముగా అమ్మవారికి జరిగే నిత్య ఉత్సవములోను, నైమిత్తిక ఉత్సవములోను, కామ్య ఉత్సవములోను న్యూనము అనగా తక్కువ, అతిరిక్తము అనగా ఎక్కువ, భగవత్ శాస్త్రంలో చెప్పిన విధముగా తక్కువగాను ఎక్కువగాను చే చేయటం వల్ల సాంవత్సరిక ఉత్సవ ప్రాయశ్చిత్తార్థముగా నిత్యములోను నైమిత్తికములోను కామ్యములోను జరిగిన హెచ్చు తగ్గువులకు అమ్మవారికి పట్టు పవిత్రములతో కుంభము, బింబము, మండలము, అగ్ని అని చెప్పబడే చతుస్థానార్చనముగా ఈ పవిత్రములను అమ్మవారు ధరించుకొని ఈ పవిత్రోత్సవము సుసంపన్నమవుతుంది. ఈ పవిత్రోత్సవములో రేపు పదహారవ తేదీ సోమవారము నాడు మహాకుంభములో శ్రీ పద్మావతి అమ్మవారిని ఆవాహన చేసి కుంభారాధన, బింబము అయిన శ్రీ పద్మావతి ఉత్సవ తాయార్ల వారికి ఆరాధన, శ్రీకృష్ణ సమేత రుక్మిణీ సత్యభామ స్వామి అమ్మవారికి విశేష ఆరాధనము, శ్రీభూ సమేత శ్రీ సుందరరాజ స్వామి వారికి ఆరాధన జరుగుతుంది. తదనంతరం చక్రాబ్జ మండలంలో విశేష అర్చనం జరుగుతుంది. తదనంతరం హోమంలో చతురస్రము, చాపము, వృత్తము, త్రికోణము, పద్మకుండం అని చెప్పబడే పంచకుండములో స్వామి అమ్మవారిని ఆవాహన చేసి హోమ కార్యక్రమాలు జరుగుతుంది. రేపు మధ్యాహ్నము అమ్మవారికి స్నపన తిరుమంజనము, విశేష అలంకారం జరుగుతుంది. రేపు సాయంత్రము నిత్యారాధన యాగశాల జరుగుతుంది. ఎల్లుండి ఉదయము పదిహేడవ తేదీ మంగళవారం నాడు రేపు పవిత్ర ప్రతిష్ఠ, ఎల్లుండి పవిత్రాదివాసం హోమములంతా జరుగుతుంది. తదనంతరం పూర్ణాహుతి అనంతరం మూలమూర్తి, విశ్వక్సేన సన్నిధి, భాష్యకారుల సన్నిధి, ద్వారపాలకులు, ధ్వజస్తంభం, బలిపీఠం, ఘంటామంటపం, శ్రీకృష్ణ స్వామి, శ్రీ సుందరరాజస్వామి విమానములకు పవిత్ర మాల సమర్పణ జరుగుతుంది. ఎల్లుండి సాయంత్రము విశేష హోమములు జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీ ఈ భాద్రపద శుక్లపక్ష పౌర్ణమి నాడు ఈ పవిత్రోత్సవము పరిపూర్తి చెందుతుంది మహాపూర్ణాహుతితో. మధ్యాహ్నము శ్రీ పద్మావతి తాయార్ల వారికి, చక్రతాళ్వార్ల వారికి, రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ కృష్ణస్వామి వారికి, శ్రీభూ సమేత శ్రీ సుందరరాజస్వామి వారికి నవకలస స్నపన తిరుమంజనం జరిగిన పిమ్మట పద్మ సరోవరములో చక్రస్నానం జరుగుతుంది. సాయంత్రము శ్రీకృష్ణస్వామి, సుందరరాజస్వామి, శ్రీ పద్మావతి తాయార్ల వారు తిరుమాడ వీధుల్లో వేంచేసి భక్తులను అనుగ్రహిస్తారు. కావున భక్తాదులందరూ అత్యున్నతమైన ఈ పవిత్రోత్సవములో అమ్మవారిని, స్వా శ్రీకృష్ణుణ్ణి, సుందరరాజస్వామిని దర్శించి తరించగలరని ప్రార్థిస్తున్నాము. జనన్యై సర్వలోకానాం రమణ్యై శార్ంగధన్వనః మంగళానాం అధీశ్వర్యై శ్రియైస్తాత్ నిత్యమంగళం.